ఈరోజు ఈ రాష్ట్రంలో ఖాళీ బిందెల ప్రదర్శనలు బంద్ అయినాయా లేవా అనే పాయింట్ తీసుకుంటే అధ్యక్ష, నేను దాని మీద పనిచేసిన కాబట్టి నాకు ఆ కన్సర్న్ ఉంది. నాకు అహోరాత్రులు కష్టపడి పనిచేసిన అధ్యక్ష, నేను మిషన్ భగీరథ మీద అహోరాత్రులు కష్టపడి పనిచేసడం అదొక చాలా పెద్ద ప్రయత్నం అధ్యక్ష. అదంత ఈజీగా దాన్ని అలవోకగా దాన్ని తీసేస్తుంటే కొద్దిగా బాధ అవుతుంటుంది అధ్యక్ష. ఎవరు కూడా ఊహించని ప్రాజెక్ట్ అధ్యక్ష అది. సరే, దాంట్లో ఏమైనా పొరపాట్లు ఉంటే సరిదిద్దుకోవచ్చు, లేదు ఏమన్నా జరిగితే యాక్షన్ తీసుకోండి, చర్యలు తీసుకోండి, దానికి నేనేం కాదనను. కానీ ప్రాజెక్టు మాత్రం చాలా గొప్ప ప్రాజెక్టు. ఇవాళ ప్రతి గ్రామానికి నీళ్లు పోతా ఉన్నాయి. ఇంట్రాలో ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు, అది రొటీన్ మెయింటెనెన్స్లో జరుగుతూ ఉంటాయి. ఇట్లా మన ప్రాజెక్ట్ మన దగ్గర జరిగినటువంటి సార్ ప్లీజ్ సార్ మన దగ్గర జరిగిన ఈ మిషన్ భగీరథ ప్రాజెక్టుని చాలా రాష్ట్రాలు ఇవాళ మన దాన్ని చూసిపోయి వాళ్ళు చేస్తూ ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం కూడా చేస్తూ ఉన్నది. సో కాబట్టి అధ్యక్ష, ఆర్థికంగా విధ్వంసం మేము చేయలేదు అధ్యక్ష. మాకు తోచినంత కేసీఆర్ గారు వారి ప్రభుత్వం ఇగో ఇటువంటి ఒక మైల్ స్టోన్స్ మేము దాటినాం అధ్యక్ష. ఇదంతా కూడా ఆ రోజు జరిగిన అభివృద్ధి. మాకంటే మీరు ఇంకా గొప్పగా చేయండి, మంచిగా చేయండి, ప్రజలతోటి ఇంకా మంచి పేరు వస్తుంది మీకు, ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయి మీకు, మేమేం కాదంటలేదు. కాబట్టి విధ్వంసం జరిగింది అన్న మాట సత్యదూరము అని చెప్పి మీ ద్వారా నేను గౌరవ మంత్రి గారికి మనవి చేస్తా ఉన్నా, ఈ ప్రభుత్వానికి కూడా మనవి చేస్తా ఉన్నా.